చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అండి, నెలసరి సమయంలో భార్యాభర్తలు కలవచ్చా? హ్యాపీగా కలవచ్చండి. ఎందుకంటే ఈ మెన్స్ట్రువల్ బ్లడ్ అంటే న్యాచురల్ అండి. దానివల్ల ఏం హార్మ్‌ఫుల్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి. అయితే మెన్సెస్ టైమ్‌లో భార్యాభర్తలు కలుస్తాం వల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా? చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవి ఏంటంటే, ఆ టైంలో కలుస్తాం వల్లండి వాళ్ళకి చాలా పెయిన్ రిలీఫ్ వస్తదండి. వీళ్ళకి మెన్సెస్ టైమ్‌లో పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ చాలా బాగా తగ్గిపోద్దండి. ఎందుకంటే ఆ టైంలో కలుస్తాం వల్ల బాడీలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అయ్యి నొప్పి చాలా బాగా తగ్గుతదండి. ఇంకా యూట్రస్ కూడా చాలా రిలాక్స్ అవుతదండి. ఇలా కలుస్తాం వల్లండి మీకు బ్లీడింగ్ కూడా తగ్గుతదండి. ఇంకా స్ట్రెస్ తగ్గి మీ మూడ్ ఎలివేట్ అవుద్ది. మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ బాండింగ్ కూడా బాగా ఇంక్రీజ్ అవుద్ది. అయితే రిస్క్‌లు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ మీ జీవిత భాగస్వామికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే ఇన్ఫెక్షన్స్ ఈజీగా వచ్చేస్తదండి ఆ టైంలో. ఎందుకంటే సర్విక్స్ ఓపెన్‌గా ఉంటదండి. ఇంకోటండి, కొంతమంది పీరియడ్ టైమ్‌లో ఇలా కలుస్తాం వల్ల ప్రెగ్నెన్సీ రాదనుకుంటారండి. అది కూడా చెప్పలేమండి. ప్రెగ్నెన్సీ రావచ్చు. ఎందుకంటే ఒకసారి స్పెర్మ్ లోపలికెళ్ళాకంటే ఒక 5 రోజుల దాకా ఉంటదండి. మీరు కనుక త్వరగా ఓవులేషన్ వస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. అయితే ఏ సమయంలో కలవకూడదు? ఒకవేళ మీకు కనుక హెవీ బ్లీడింగ్ అయ్యి, క్లాట్స్ బ్లీడింగ్ అయినా, నొప్పి బాగా ఎక్కువగా ఉన్నా, మీకేమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఆ టైంలో కలవకూడదండి. అయితే ఇది అందరూ చెయ్యాలా? సో, అదొక పర్సనల్ చాయిస్ అండి. దీంట్లో రైట్, రాంగ్ అనేది ఏమి ఉండదండి. మీరు మీ జీవిత భాగస్వామి కంఫర్టబుల్ అంటే మీకున్న రిలేషను, మీకున్న ఆ కంఫర్ట్ బట్టి మీరు డిసైడ్ అవ్వాలి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి. మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.